హలో అండి, welcome back to our channel. Deepavali వచ్చేస్తుంది, పాత ప్రమిదలు చాలా ఉన్నాయి, ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నారా? పాడే బుద్ధి కాదు, అలాగని వాడాలంటే వాడబుద్ధి అవ్వదు. మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు? పాడేయాలనే ఆలోచన ఉన్న వాళ్ళు పాడేయొద్దండి. ఇప్పుడు నేను చెప్పే ఈ టిప్పు పాటించండి, ఖచ్చితంగా మీకు పాత ప్రమిదలన్నీ ఒక 10 నిమిషాల్లో కొత్తగా అయిపోతాయి. దీనికోసం ఒక 15 రూపాయల నుంచి 20 రూపాయలు ఖర్చు పెట్టారనుకోండి, మీ పాత ప్రమిదలన్నీ కొత్తగా అయిపోతాయి. మరి అదేంటో చూద్దాం, వీడియో చివరి వరకు చూడండి. ఈ టిప్ కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో మీ ఊరి పేరు మీ పేరు కామెంట్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది కదా. మరి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చూసే ముందు ముందు లైక్ చేయడం అసలు మర్చిపోద్దు. ముందు ఇలాంటి పాత ప్రమిదలు మన ఇల్లు చాలా ఉంటాయండి. అయితే ఇలా నల్లగా అయిపోతే వాడొద్దంటారు. మనకి కూడా పండగ అంటే కొత్తవి వాడాలని ఉంటుంది. అలాంటప్పుడు ఈ పాత అన్నీ తీసుకొని మీకున్న ప్రమిదల సైజుని బట్టి ఒక వెడల్పాటి గిన్నెలో కొన్ని మంచినీళ్ళు వేసుకోండి. దాంట్లో సర్పు కానీ లేదంటే మీరు బట్టలకు వాడితే లిక్విడ్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్ కానీ వేసుకోండి. దాన్ని బాగా కరిగించిన తర్వాత మన పాత ప్రమిదలన్నీ అందులో వేసి మంచిగా చేత్తో రుద్దేయండి. రుద్దేసి దానికి ఉన్న జిడ్డు కానీ దుమ్ము కానీ లేకుండా ఒకసారి బాగా వాష్ చేసుకోండి. లేదు బాగా జిడ్డుగా ఉంటే ఒక 10 నిమిషాలు నానిపి తర్వాత అయినా సరే బ్రష్తోనైనా చేత్తోనైనా ఇలా శుభ్రం చేసేసుకోండి. ఇలా చేత్తో అంటే వచ్చేస్తాయండి. చూడండి, క్లీన్ అయిపోయినాయి. ఇప్పుడు వీటన్నింటిని పక్కన పెట్టేసుకోండి. జిడ్డు లేదు అనుకుంటే నార్మల్గా వాష్ చేసుకొని ఉంచేసుకోండి. ఇలా వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకోండి. కాటన్ క్లాత్ తీసుకొని చక్కగా ఈ ప్రమిదలకి తడి లేకుండా మంచిగా తుడిచేసేయండి. లేదు మీకు టైం ఉందంటే కడిగేసి ఒక 10 నిమిషాలు ఫ్యాన్ కింద పెట్టేస్తే ఆరిపోతాయి. లేదు ఓపుకుంటే ఇలా క్లాత్ అయినా తుడిచేసుకో. చూడండి, నేను అన్నీ క్లీన్ చేసి ఇలా తుడిచేసి పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు ఇది జాజు అండి. మనకి ఇది పూజ స్టోర్లో ఎక్కడైనా దొరుకుతుంది జాజు అంటే. ఈ జాజును ఉపయోగిస్తే మన పాత ప్రమిదలన్నీ కొత్తగా అయిపోతాయి. ఇది గడ్డలాగా ఉంటుంది కదా, దీన్ని ముందుగా మెత్తగా ఇలా దంచుకోండి. దంచుకున్న తర్వాత ఏదైనా ఒక బౌల్లో వేసుకొని మీ ప్రమిదలు ఎన్ని ఉంటే అంత ఈ జాజు అనేది కలుపుకోండి. మొత్తం అయితే ఎక్కువైపోతుంది. కొంచెం కొంచెంగా వేసుకొని ఇప్పుడు దీంట్లో కొన్ని వాటర్ వేసుకోండి. మీకు గడ్డలు గడ్డలుగా ఉంటే వాటర్ వేసి ఒక్క 2 నిమిషాలు అలా నాననిస్తే చాలు, మెత్తని పేస్ట్ లాగా అయిపోతుంది. అయితే ఈ జాజుని ఎక్కువ వాటర్ వేసి మరీ పల్చగా కలపొద్దండి, కొంచెం తిక్కుగానే కలపండి. పల్చగా వేస్తే మనకి ఆ కోటింగ్ అనేది కరెక్ట్గా రాదు, కాబట్టి కొంచెం తిక్కుగా ఉండేలాగే చూసుకోండి. చూడండి, ఈ విధంగా కలిపేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక కాటన్ క్లాత్, చిన్న క్లాత్ తీసుకోండి, లేదంటే కాటన్ అయినా తీసుకోవచ్చు. వేలుకి ఇలా చుట్టేసుకొని మనకి ప్రమిదలు నల్లగా ఎక్కడ అయితే ఉంటాయో ఫస్ట్ అక్కడ రాసేసుకోండి. నల్లగా ఉన్న దగ్గర డబల్ కోటింగ్ అంటే డబల్ లేయర్లో రాయండి. అప్పుడు మనకి ఆ నలుపుదనం అనేది కనబడకుండా ఉంటుంది. నార్మల్గా ఉన్న దగ్గర సింగిల్ కోటింగ్ అయినా సరిపోతుంది.
చాలా సింపుల్ అండి. కాకపోతే ఈ జాజు అనేది బాగా పలుచగా కలపకండి, కొంచెం తిక్కగా కలిపితే మనకి మంచిగా వస్తుందన్నమాట. మనకి ప్రమిదలకు ఉన్న డిజైన్ కూడా ఏ మాత్రం కూడా డిస్టర్బ్ అవ్వదండి. మనకి రాసింది ఆరిపోయిన తర్వాత సేమ్ మనం కొన్నప్పుడు ప్రమిద ఏ డిజైన్లో ఉంటుందో ఆరిన తర్వాత కూడా మనకు అదే డిజైన్లో ఉంటుంది. ఇలా మొత్తం ప్రమిదలంతా అప్లై చేసేసేయండి. దీనికి టైం కూడా ఎక్కువ పట్టదండి, త్వరగానే ఆరిపోతుంది. చూడండి ఎంత బాగా మారిపోయింది. డిజైన్ ఉన్న ప్రమిదకైనా సరే చక్కగా డిజైన్ కనపడుతుంది, దాంట్లో డౌట్ ఏం లేదు. అలాగే మనము ధూపం వేసుకునేవి కూడా ఉంటాయి కదా, ఇవి డైలీ ధూపం వేయడం వల్ల నల్లగా అయిపోతాయి. అలాంటప్పుడైనా మీరు ఈ జాజు ఇలా 2 మంత్స్కి ఒకసారి 3 మంత్స్కి ఒకసారి రాసుకుంటే అవి కూడా మనకి కొత్త వాటిలా అయిపోతాయి. ఇలా అన్నింటికి జాజు రాసుకున్న తర్వాత వీటిని ఎండలో కానీ ఫ్యాన్ గాలికి కానీ ఒక గంట సేపు ఆరబెట్టారనుకోండి, చక్కగా ఆరిపోతాయి. మనము ఫస్ట్ రాసి తర్వాత చూసేసరికి చూడండి సగం వరకు ఆరిపోయింది. దీనికి టైం కూడా ఎక్కువ పట్టదు. మనము జాజు రాయడమే కొంచెం టైం టేకింగ్ అంతే, అంతకు మించి ఏమి లేదు. చూడండి ఒక గంట నేను ఫ్యాన్ గాలికే ఆరబెట్టానండి, చక్కగా ఆరిపోయినాయి. చూడండి ఎంత కొత్త ప్రమిదల్లాగా అయిపోయినాయో. మనకి పాతవి వాడుతున్నామన్న ఫీలింగ్ ఉండదు, అలాగే డబ్బులు ఇంత పెట్టి కొన్నాం పాడేయాలని బాధ కూడా అనిపించదు. ఒక 15 నుంచి 20 రూపాయలు ఖర్చు పెట్టి ఒక అరగంట కష్టపడ్డారంటే పాత ప్రమిదలన్నీ కొత్తగా అయిపోతాయి. మరి మీకు నచ్చిందా లేదా ఈ టిప్పు కామెంట్ చేయండి. అలాగే ఈ ఐడియా మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఇక్కడ వరకు చూసారంటే వీడియో నచ్చిందని అర్థం కదా, కాబట్టి ఒక్కసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అసలు మర్చిపోద్దు. మీ ఊరి పేరు కూడా కామెంట్ చేయండి.